Lakshmi's YouTube శ్రోతలకు స్వాగతం. అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ సంచిక నుండి బేతాళ కథ పూర్వజన్మ స్మృతి. పూర్వం సారణ దేశంలో ఒక చండాలుడు ఉండేవాడు. ఊరికి దూరంగా ఒక నిర్జన ప్రదేశంలో ఒక గుడిసె వేసుకుని అందులో కాపురం ఉండేవాడు. వాడు, అతని భార్య, నలుగురు కొడుకులు కటిక దారిద్ర్యం అనుభవిస్తూ జీవనయాత్ర సాగించేవారు. వాళ్ళే రోజు గంజి తప్ప భోజనం ఎరగరు. ఒక్కొక్కసారి అది దొరక్క అన్ని మంచినీళ్లు తాగి పడుకునేవాళ్ళు. చండాలుడి భార్య చాలా ఉత్తమురాలు. కోపిష్టి మొగుడు తనను తన్నినా పిల్లలను తన్నినా ఏమీ మాట్లాడేది కాదు. ఎంతెంత కష్టాలు వచ్చినా భూదేవిలా సహించేది. ఆమెది జాలిగుండే, తన కష్టాలను లక్ష్యం చేయని మనిషి. ఎవరికి ఏమాత్రం కష్టం కలిగినా ఎంతో బాధపడేది. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఆమె కడవ తీసుకుని నీళ్ల కోసం దిగుడు బావి దగ్గరికి వెళ్ళింది. అక్కడ దాహంతో తపన పడుతున్న ఒక ఆవు ఆమెకు కనిపించింది. దిగుడు బావి చాలా లోతు. ఆవు అందులోకి దిగి నీళ్లు తాగలేదు. ఆమె బావిలోకి దిగి కడవతో నీళ్లు తెచ్చి ఆవు ముందుంచింది. కానీ కడవ మూతి చిన్నది కావడం చేత ఆవు నీరు త్రాగలేకపోయింది. అందుచేత ఆమె కడవ పై భాగాన్ని రాతితో పగలగొట్టి కింద భాగాన్ని బోలెలాగా తయారు చేసింది. అప్పుడు ఆవు నీరు త్రాగగలిగింది. ఆమె ఆ బోలెతో బావి నుంచి చాలాసార్లు నీరు తెచ్చి ఆవు చేత తాగించింది. చివరకు ఆ దాహం తీరి ఆవు వెళ్ళిపోయింది. కడవతో నీళ్ల కోసం వెళ్ళిన మనిషి ఉత్త చేతులతో తిరిగి వచ్చేసరికి ఆమె భర్తకు పట్టరాని ఆగ్రహం వచ్చి, నీళ్ళకని వెళ్ళి ఇంతసేపు అయ్యాక నీళ్లు లేకుండా వస్తున్నావా బడవా అని తను చెప్పులు కుట్టే అరెను ఆమె పైన విసిరికొట్టాడు. దురదృష్టవశాన ఆ అరే ఆమె కణతలో దిగబడింది. ఆమె కిక్కురు మనకుండా స్పృహ తప్పి పడిపోయి కొద్దిసేపట్లో ప్రాణాలు వదిలింది.
ఆమెను తీసుకుపోవటానికి స్వర్గం నుంచి దేవతలు విమానం పంపారు. ఆమెను దేవేంద్రుడి సమక్షంలోకి తీసుకుపోయారు. దేవేంద్రుడు ఆమెతో, అమ్మా, దాహంతో చచ్చిపోతున్న ఆవుకు జలదానం చేసి ప్రాణాలు నిలబెట్టావు కనుక ఎన్ని యజ్ఞాలు చేసినా లభించని పుణ్యం సంపాదించుకొని ఉత్తమ లోకాలలో దివ్య సౌఖ్యాలను అనుభవించే అర్హత పొందావు. అయితే నీకు సంప్రాప్తించినది అకాల మరణమైనందున తిరిగి ఉత్తమ జన్మ ఎత్తి నీ ఆయుశ్శేషం భూలోకంలో హాయిగా గడిపి తిరిగి వచ్చేసేయి. అప్పుడు నీకు దివ్యలోక ప్రాప్తి కలుగుతుంది అన్నాడు. అది విని ఆమె, దేవా, నేను ఏ జన్మ ఎత్తినప్పటికీ పూర్వజన్మ స్మృతి ఉండేలాగు అనుగ్రహించండి అన్నది. దేవేంద్రుడు సరేనన్నాడు. త్వరలోనే ఆమె అవంతిరాజైన వీరసేన మహారాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు రత్నావళి అని పేరు పెట్టుకున్నారు. అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ పెరిగి పెద్దదయ్యింది. ఆమెకు యుక్త వయస్సు రాగానే సారణదేశపు యువరాజైన వీరసింహుడికిచ్చి పెళ్లి చేశారు. కొద్ది సంవత్సరాల అనంతరం సారణదేశానికి కరువు వచ్చింది. రాజుగారు కరువు నివారణ చేసే ప్రయత్నాలు ప్రారంభించాడు. బావులు చెరువులు తవ్వించాడు. యజ్ఞాలు యాగాలు చేయించాడు. అన్నదానాలు జరిపించాడు. ఈ ప్రయత్నాలలో రాచనగరు వెలుపల ఒక బ్రహ్మాండమైన చెరువు తవ్వే పని ఒకటి కొనసాగుతున్నది. ఒకనాటి సాయంకాలం వీరసింహుడు తన భార్య అయిన రత్నావళిని వెంటబెట్టుకుని చెరువు తవ్వే చోటికి విహారార్థం వెళ్ళాడు. చెరువు తవ్వటం పూర్తయింది. చెరువులోకి పోటుగా నీరు కూడా వచ్చింది. అనేక వందల పనివాళ్లు చెరువు చుట్టూతా గట్ల మీద పనిచేస్తున్నారు. ఆ దృశ్యమంతా చూస్తున్న రత్నావళి కళ్ళు ఒక పెద్ద బండరాయి కేసి తిరిగాయి. ఆ బండరాతిని ఐదుగురు మనుషులు విశ్వప్రయత్నంతో కదిలిస్తున్నారు. వారిలో ఒక వృద్ధుడు, మిగిలిన వాళ్ళు నడికారు వయసు వాళ్ళు. అందరి శరీరాలపైన చెమటలు దిగకారుతున్నాయి. అందరూ ఆయాసంతో రొప్పుతున్నారు. రత్నావళి వాళ్లను చూస్తూనే గుర్తించింది. ఆ ముసలివాడు పూర్వజన్మలో తన భర్త, మిగిలిన నలుగురు తన కొడుకులు. వారిని నీచమైన వారి స్థితిని, వారు పడుతున్న యాతనను చూసి ఆమెకు గుండె బద్దలైపోయింది. అయ్యో అని ఒక్క కేక పెట్టి ఆమె విరుచుకుని పడిపోయింది. ఆ క్షణంలోనే ఆమె ప్రాణాలు పోయాయి. ఆమె భర్త పరివారము ఆమె ఆకస్మిక మరణానికి ఎంతో బాధపడ్డారు. అలా జరగడానికి కారణమేమిటో వారికి అంతు చిక్కలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రత్నావళికి పూర్వజన్మస్మృతి ఉండటం చేతనే కదా తాను రాణిగా పుట్టి కూడా తన పూర్వ భర్తను కొడుకులను చూసి పరితపించి ప్రాణాలు విడిచింది. అసలామె దేవేంద్రుణ్ణి పూర్వజన్మస్మృతి ఉండాలని ఎందుకు అడిగింది? అందువల్ల ఆమెకు నష్టమే గాని లాభం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చండాలుడి భార్య తన జన్మ గురించి ఎన్నడూ రోత చెందినట్టు కనపడదు. ఆమె తనకా జన్మలో కలిగిన కష్టాలన్నింటినీ సహించింది. అంత నికృష్టమైన జన్మ ఎత్తి కూడా ఉత్తమలోకాలు పొందగలిగేటంతటి పుణ్యం సంపాదించుకున్నది. దేవేంద్రుడు తనకింకా ఆయుష్శేషం ఉన్నదని, అది తీరగలందులకు తాను సుఖమయమైన జన్మ ఎత్తవలసి ఉంటుందని అన్నప్పుడు ఆమెకు ఆ జన్మపై వ్యామోహం కలగలేదు. తాను వెనక ఎత్తిన జన్మ కంటే అది మంచిది కాకపోవచ్చునన్న భయంతోనే ఆమె పూర్వజన్మస్మృతి కోరింది. పూర్వజన్మలో ఆమెది జాలిగుండే. రత్నావళిగా ఉన్నప్పటికీ ఆమె ఆ జాలి వదల్లేదు. మరొక సంగతి ఏమిటంటే, ఆమె మరణానికి అసలు కారణం ఆయుష్శేషం తీరిపోవటమే గాని తన పూర్వభర్త కొడుకులు కష్టపడటం చూసి ఆమె జాలిపడటం కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. కథ కంచికి మనమే ఇంటికి. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.